Bunny.
అందరికీ నమస్కారం. దాదాపు దాదాపు పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ రోజు కోసం. నా ఆనందం అంతా ఇంత కాదు, నా ఫేస్లో ఉన్న నవ్వు ఆగట్లేదు. ట్రైలర్ మీరు ఎప్పుడు చూసారో నేను ఇప్పుడే చూశాను. నా కాళ్ళ నుంచి ఆనందం తన్నుకుంటూ వచ్చేస్తుంది. అన్నయ్య, దాదాపు పది సంవత్సరాల గ్యాప్ వచ్చినా నేను మిమ్మల్ని మర్చిపోలేదు. మాకు చూపించుకునే అవకాశం దొరకలేదు అన్నయ్య, కానీ వచ్చే అవకాశం వస్తే కానీ మేము వచ్చి చూపిస్తామని ఇక్కడ కదిలి వచ్చిన ప్రతి ఒక్క అభిమానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నో మాట్లాడలేని విషయాల గురించి, ఎన్నో చెప్పలేని విషయాల గురించి, ఎన్నో చెప్పలేని బాధల గురించి, ఫీలింగ్స్ గురించి, అవమానాల గురించి అన్నిటికీ ఈ సినిమానే సమాధానం. ఈ సినిమానే కాదు, ఈ సినిమా నుంచి స్టార్ట్ అవుద్ది ప్రతి సమాధానం. ఎత్తిన ప్రతి ఏలు ముడుచుకోవాలి, జారిన ప్రతి నోరు మూసుకోవాలి. Thank you. And సినిమాకి వస్తే, సినిమా పరంగా వస్తే Chiranjeevi గారిని ఎవరు డైరెక్ట్ చేస్తే నా బాగుంటుందో పదేళ్ళుగా, ఆల్మోస్ట్ ఏడెనిమిదేళ్ళుగా నా కోరిక VV Vinayak గారు తీస్తే అదిరిపోద్దని. VV Vinayak గారే వచ్చారు. ఏ నా కోరిక ఏదో ఆ కోరిక అలాగే ఒక దీవెనలాగా వచ్చి దిగి Chiranjeevi గారిని డైరెక్ట్ చేసి Chiranjeevi గారిని అర్థం చేసుకుని చూపించే డైరెక్టర్, ఏకైక డైరెక్టర్ VV Vinayak. అందులో ఏమాత్రం మొహమాటం లేదు. అన్నయ్య, నేను సినిమా ఫ్రేమ్ చూడలేదు, నువ్వు ఎలా చూపిస్తావో Chiranjeevi గారు మాకు ఆల్రెడీ మేము ఠాగూర్ అప్పుడే చూసాం, నువ్వు మళ్ళీ ఈసారి ఎలా చూపిస్తారో, ఎంత ప్రేమ నీ గుండెల్లో ఉంటుందో, ఎంత ప్రేమతో నువ్వు Chiranjeevi గారి మీద ఫ్రేమ్ పెడతావో నాకు తెలుసు, సినిమా ఎలా ఉంటుందో నాకు తెలుసు. Thank you అన్నయ్య. Chiranjeevi గారు నీకంటే బాగా చూపించగలిగేవారు ఇంకా లేరన్నట్టు చూపిస్తావు, నాకు తెలుసు. అండ్ నా మిత్రుడు let's do Kummudu Devi Sri Prasad. Devi, నీకు Chiranjeevi గారి మీద ఉన్న ప్రేమ నీ మ్యూజిక్లో చూపించావు. Thank you, thank you. అలాగే ఈ సినిమాలో పెద్ద పెద్ద టెక్నీషియన్స్ పనిచేశారు, వారందరికీ, అలాగే ఇవాళ మాకు గెస్ట్ కింద వచ్చిన దాసరి నారాయణరావు గారికి, సుబ్బరామరెడ్డి గారికి, అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సినిమా ఒక స్వీట్ వార్నింగ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే Chiranjeevi గారు, Chiranjeevi గారు అంటే అందరూ మీరందరూ చూసేది డ్యాన్సు, ఫైటు, స్టెప్సు, డైలాగ్సే కాదు. మీరందరూ Chiranjeevi గారి దగ్గర తెలుసుకోవాల్సింది ఆయనకున్న సంస్కారం. ఆ సంస్కారంతో నేను చెప్తున్నాను, ఈ సంక్రాంతికి ఇంకో సినిమా వస్తుంది, వాళ్ళు కూడా మా తరపున, మెగాస్టార్ గారి తరపున, మా మా అభిమానుల తరపున we wish them all the best. Thank you, thank you.
నేను ఎక్కువ మాట్లాడితే ఎక్కువ ఎమోషనల్ అవుతానని నాకు కంగారుగా ఉంది. నేను కంట్రోల్గా మాట్లాడానని అనుకుంటున్నాను. ఈ కంట్రోల్ నాకు ఇచ్చినందుకు thank you. ప్రతి ఒక్క అభిమానికి, ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై Chiranjeevi.